Hi friends, welcome back to my channel. మన వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే సపోర్ట్ చేస్తుండండి. ఈరోజు వచ్చి ఉగాది, అందరికీ హ్యాపీ ఉగాది. అందరూ హ్యాపీగా ఉండాలి. ఈ సంవత్సరం కొత్త సంవత్సరం కాబట్టి మనకు అసలైన తెలుగు వాళ్ళకి ఇదే కాబట్టి కొత్త సంవత్సరం. ఈ ఇయర్ అంతా మంచిగా అన్నీ జరిగి మంచిగా హెల్త్ ఇష్యూస్ ఏమీ లేకుండా అంతా అందరూ ఆరోగ్యంగా ఉండి అందరికీ మంచి జరగాలని హ్యాపీ ఉగాది. సో ఇప్పుడు ఏమొచ్చి దేవుడికి దీపం అది పెట్టుకుంటున్నాము. సో ఈ పువ్వులు ఎంతమందికి తెలుసో చెప్పండి ఫ్రెండ్స్. అలాగే మీరు ఏ దేవుడికి పెడతారో కూడా చెప్పండి. మేమైతే మా ఇంట్లో ఉన్న కృష్ణుడికి వేస్తున్నాం, దండ గుచ్చేసి వేస్తున్నాను. సో ఇప్పుడు ఇంకా దీపం పెట్టి అదే దీపానికి అన్ని రెడీ చేయాలి, ఉగాది పచ్చడి చేసుకోవాలి. సో మీరు మీ ఉగాదిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో చెప్పండి. సో నైట్ అయితే మాకు 12 అయింది మొత్తం అన్నీ చేసుకునేటప్పటికి. ఎందుకో చెప్పనా, బయట నేను కొంచెం పెయింట్ ముగ్గులు అవి పెట్టాను, అది కూడా వీడియో పెడతాను. అవి ఎలాగున్నాయో కూడా కామెంట్ చేయండి, ఓకేనా? అవి చూపించు బావ. ఇంకేం సో ఇది ఈరోజు అయితే చాలా పనులు ఉన్నాయి. అలాగే గుడికి కూడా వెళ్దాం అనుకుంటున్నాం. బేగ పని చేసుకొని బేగ వెళ్ళాలి. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఇదొచ్చేసి ఉగాది ముందు రోజు ఈవినింగ్ అన్నమాట. మా బిల్డింగ్ అదే అక్కడే పక్కనే మా ఇంటి బయటే వేప చెట్టు ఉంది. ఉగాదికి మెయిన్ ఏం కావాలి, వేప పువ్వు కావాలి కదా! చెట్టు నిండా ఫుల్‌గా ఉండేది. అంటే అంత రోజు బయట తుడిచినప్పుడు ఎంత పువ్వో నాకు అప్పుడే డౌట్ కొడుతూ ఉండేది అనమాట. ఇది ఇప్పుడే ఇంత రాలిపోతుంది, చెట్టు మొత్తం చెట్టు నిండా పువ్వు ఉంది, మొత్తం రాలిపోతుంది, ఉగాదికి దొరుకుతుందో దొరకదా అనేసి అనుకున్నాను. నిజంగా అలాగే లేదు అసలు పువ్వు ఆ ఉగాది టైంకి అసలు పువ్వు అన్నది లేదు. చెట్టు మొత్తం అస్సలు ఎంతో కొంచెం దొరికింది అంత పెద్ద చెట్టుకి కూడా. ఇంకా ఆయన అయితే పైకెక్కారు, పైకెక్కి తీశారు. అసలు ఎంత 2-3 సార్లు ఎక్కారు కానీ అసలు దొరకట్లేదు. మళ్ళీ దిగడం, మళ్ళీ కింద నుంచి చూడడం. అంటే చెట్టు ఎక్కిన తర్వాత కనబడదు కదా! కింద నుంచి చూడడం, ఏ సైడ్ ఉందో ఏంటో చూసి మళ్ళీ ఎక్కడం, మళ్ళీ దిగడం అలాగా చేశారు. ఏంటంటే ముందు రోజు నైటే కదా మనం, అదే ఈవినింగే మనం వేప పువ్వు అనేది కొంచెం టైం పడుతుంది కాబట్టి నేను ముందు రోజు నైటే తీపించేసి అదంతా కొంచెం మా హస్బెండే చేశారులెండి. దాని సంగతంతా మనకి అంతగా తెలీదు. మనం కానీ చేస్తే పనికొచ్చింది పడేసి పనికిరానిది ఉంచుతాననేసి మా ఆయనకి అప్పచెప్పాను. సో, ముందు రోజే అంత కష్టపడి 3 సార్లు ఎక్కి దిగితే ఇంతే వచ్చిందనేసి అక్కడ నవ్వుకున్నాం. అసలు ఇది పచ్చడిలోకి వస్తదా రాదా అన్నట్టు. అలా జరిగింది. ముందు రోజే క్లీన్ చేసుకోవడం, అదంతా శుభ్రం చేసుకొని సెపరేట్ చేసుకొని ఉంచుకోవడం వల్ల రెండో రోజు చాలా పని తగ్గింది మాట. ఇది ఉగాది రోజు పచ్చడి చేస్తున్నాను. నేనైతే ఫస్ట్ టైం పచ్చడి చేయడం. నాకు మ్యారేజ్ అయ్యి 6 ఇయర్స్ అవుతుంది కానీ ఎప్పుడు నేను పచ్చడి చేయలేదు. ఎప్పుడు అమ్మాళ్ళ ఇంటి దగ్గర ఉండడం, అలాగా అమ్మాళ్ళు చేయడం. లాస్ట్ ఇయర్ మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను. అత్తయ్య చేసేసారు. తినడమే మన పని. ఇదే ఫస్ట్ టైం అన్నమాట పచ్చడి చేయడం. చూసాను, అడిగాను అమ్మాళ్ళకి ఆళ్ళకి అడిగాను. ఉగాది పచ్చడి మాత్రం నేను ఫోన్‌లో చూడలేదు. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క వెరైటీ చెప్తున్నారు. అసలు ఒక్కొక్కరు ఒక్కొక్కటిలా చేస్తున్నారు. నాకు నేను చిన్నప్పటి నుంచి టేస్ట్ చేసింది ఏంటి, మా అమ్మ చేసింది కాబట్టి నేను ఇంక అదే ఫాలో అయిపోయానమాట. ఫోన్‌లో చూసింది ఇది అది. అందులోనే మనం కొన్ని కొన్ని తింటాం, కొన్ని కొన్ని తినము. ఇంకా ఫోన్‌లో చూసినవైతే అవేవేవో వేస్తున్నారు. అసలు పచ్చడిలాగా నేను ఎప్పుడు చూడలేని రీతిలో చూస్తున్నాను. ఇంక అందుకని యూట్యూబ్‌లో మాత్రం చూసైతే చేయలేదు. కొంచెం ఐడియా ఉంది. ఏంటేంటి ఏస్తారు ఏంటి అనేసి ఐడియా అయితే ఉంది. ఇంకొకసారి క్లారిటీ కోసం మా మమ్మీకి అడిగితే చెప్పింది. ఆ! ఓకే అయితే అనేసి ఇంకా వేసేసాం. పువ్వు మొత్తం సెపరేట్ చేసేసి ఇంకా అంతా కలిపేసాను. టేస్ట్ కూడా బాగానే వచ్చింది. కానీ కొంచెం పల్చగా అయిపోయింది. కొంచెం చిక్క చిక్కగా ఉంటే బాగుంటాయి. కానీ బాగానే ఉంది టేస్ట్. అన్నీ కరెక్ట్‌గా సరిపోయినాయి. అంతా బాగానే ఉంది. ఇంకా రెడీ చేసేసాం. దేవుడికి పెట్టాలి కదా అన్నట్టు ఇంకేం చేశానంటే నేను సేమియా కూడా చేశాను. చేస్తే ఇంకా సేమియా ఈజీగా ఉన్నదే చేశాను. కష్టమైనవి ఏం చేయలేదు. సేమియా ఇంకా ఉగాది పచ్చడి తీసుకువెళ్ళి దేవుడి మూల అయితే పెట్టేసాను. దండం పెట్టుకున్నాను. అంత మంచిగా ఉండాలి అనేసి అయితే దండం పెట్టుకున్నాను. అయిపోయింది. పక్క నుంచి మా బాబు కూడా పెట్టుకుంటాను అని నన్ను, వాడికి కొంచెం ఇంట్రెస్ట్ అన్నమాట. అలా దీపాలు వెలుగుతూ ఉంటే ఖచ్చితంగా దండం పెట్టుకుంటాడు. అంటే వాడికి ఏంటో తెలీదు. ఆహా! మా మమ్మీ పూజ చేసిందని ఆడి మైండ్‌లో అనుకుంటాడో ఏంటో తెలీదు. ఖచ్చితంగా పూజ చేసుకుంటాడు. అప్పుడు ఆడికి నిద్ర వచ్చేస్తుంది. హెడ్ బాత్ చేయించాం కదా, ఫుల్‌గా నిద్ర వచ్చేస్తుంది.
Hi, welcome back to my channel.
channel.
అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు.
నూతన సంవత్సర శుభాకాంక్షలు.
Happy Ugadi.
happy
So మీరు మీ ఉగాదిని మంచిగా సెలబ్రేట్ చేసుకోవాలి. ఇయర్ అంతా అందరికీ మంచి జరగాలి, అందరి ఆరోగ్యాలు అన్నీ బాగుండాలి, మావి కూడా బాగుండాలి అనేసి మేమైతే దేవుడి దండం పెట్టుకున్నాం. సో చాలా కేర్ఫుల్గా సెలబ్రేట్ చేసుకోండి. బయట ఎండలు ఎక్కువ ఉన్నాయి, సో బయట తిరగకండి.
బయట ఎవరు తిరగకండి.
అందరికీ మళ్ళీ హ్యాపీ ఉగాది. Bye bye.
ఇది వచ్చేసి ఆంజనేయ స్వామి గుడి. మా ఇంటికి దగ్గరలోనే, అంటే చాలా దగ్గర మాట. మా ఇంటి బ్యాక్ సైడ్ కొంచెం చాలా దగ్గర, నడుచుకొని కూడా వెళ్ళిపోవచ్చు. ఇంకా ఏంటంటే ట్యూస్డే పడింది కాబట్టి ఇంకా మనం మంగళవారం ఆంజనేయ స్వామి గుడికే కాబట్టి వెళ్తాం. ఇంకా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాము. ఇది వచ్చేసి కృష్ణుడి గుడి. ఇది వచ్చేసి కృష్ణుడి గుడి. కృష్ణుడి గుడిలో ఆ రోజు ఏం చేస్తారంటే ఇలా శివలింగం పెట్టి పక్కన వాటర్ పెట్టారు. అంటే మనం మనంతలో మనమే స్వయంగా అభిషేకం చేసేలాగా. కృష్ణుడి గుడి కూడా చాలా బాగుంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా జనం కూడా వచ్చారు. ఏంటంటే కృష్ణుడు వెండిది. మనం అందరం పాలాభిషేకం చేస్తున్నారు. పాల ప్యాకెట్ అక్కడ బయట అమ్ముతారు కదా, ఇంకా కొనేసుకొని పాలాభిషేకం. ఇలాగ ఉగాది రోజు మన చేతులతో మనం స్వయంగా అంటే మనం కొబ్బరికాయ అరటిపళ్ళు అలా కొట్టేసి అలాగ ఇచ్చేస్తే పంతులు గారు పూజ చేసే కన్నా ఇలా స్వయంగా మనం పాలాభిషేకం అది చేస్తే చాలా మంచిగా అనిపించింది. కృష్ణుడు చూసారా, పైన పేరు ఉంటుంది, పేరు సరిగ్గా పడలేదు. శ్రీకృష్ణ గోవర్ధనగిరి ఆలయం అన్నమాట. కృష్ణుడు చిటికిన వేలుతో గోవర్ధనగిరి ఎత్తినట్టు ఉన్నది కదా, అలా అన్నమాట గుడి కట్టారు. కృష్ణుడు మొత్తం పాలరాయితో ఉంటారు. చాలా చల్లగా ఉంటుంది. అసలు ఆ కలర్ కలర్లోని ఎంత అందంగా ఉన్నారంటే చాలా బాగున్నారు అన్నమాట.